అదే ఏం చెప్పాలని ప్రిపేర్ అయ్యావో అదే చెప్పు.
ఏం ప్రిపేర్ అవ్వలే. అమ్మో, ఇంతమంది ముందు అసలు.
ఇప్పుడు ఇటు తిరిగి మాట్లాడతాం,
అయ్యో
పోనీ నా కళ్ళల్లో చూసి మాట్లాడతావా? అది ఇంకా భయంకరంగా ఉంటుంది, అటే చూడు.
అయ్యో లేదు లేదు. Firstly sir, thank you thank you so much. అసలు ఎక్కడో కాకినాడలో ఉన్న నన్ను ఇక్కడికి ఇక్కడికి తీసుకొచ్చి ఇలా అసలు వాల్ పోస్టర్ త్రూ రావడం, it's really lucky. And also అయ్యో, firstly sir, thank you thank you so much. ఎలా అనుకున్నారో ఏంటో, జాబిల్ని నన్ను చూసి జాబిల్ని పెట్టారు, thank you. And also firstly Yuvraj గారికి thank you. First director గారికి నన్ను చూపించి అమ్మాయి చూడని అన్న వెంటనే నేను రావడం జరిగింది అండ్ ఆడిషన్ ఇచ్చాను. అసలు ఫస్ట్లీ నాకు తెలీదు అసలు సెలెక్ట్ అవుతానని కూడా, బట్ అమ్మో నమ్మి నన్ను తీసుకున్నందుకు చాలా thanks. And also ఇంత మంచి పెద్ద పెద్ద యాక్టర్స్ ముందు ఫస్ట్ టైం చేయడం it's really ఒక మంచి ఇన్స్పైరింగ్. కాకపోతే అండ్ ఆల్సో ఫస్ట్లీ అమ్మ, thank you thank you so much. It's <laughs> really
You're emotional. Okay Sridevi, got it got it got it. Okay, first time stage ఎక్కి ఇంతమంది ముందు, I think already ఒకసారి ఒక టీజర్ లాంచ్లోనో లేకపోతే మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడినట్టున్నావు.
yeah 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 very అమ్మో,
It's very overwhelming. అమ్మో, అమ్మేది అమ్మ, ఇప్పుడు చూడు, ఏడవకుండా మాట్లాడు. అద్దుగో అమ్మలు అలా ఎదురుగా నిలబడ్డారంటే ఇంకంతే.
thank you. అసలు okay, thank you thank you. అంటే ఇంత ఎక్కడో ఉన్న నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు I'm really blessed. అందుకే full happy tears. And also thanks thanks to entire ఏమంటారు ఏడీస్ అందరికీ thank you. నన్ను ఆడిషన్ చేసిన కార్తిక్కి చాలా thanks. First నమ్మిన వ్యక్తి నన్ను, నేను చేయగలను అని. నాకే నమ్మకం లేదు, బట్ ఏదో చేశాను. బట్ మార్చ్ ఫోర్టీన్త్ అందరూ వచ్చి చూడండి. అండ్ ఆల్సో ఇంత ma'am, thank you thank you so much for making me very comfortable to do. అది పక్కన మీ పక్కన చేయడం it's really ఎక్కడో ఉండాలి, but yeah it's blessing sir. Nani గారు చాలా చాలా thank you నమ్మి నన్ను తీసుకున్నందుకు ఫస్ట్లీ. అందుకే ఏడుపు వచ్చేస్తుంది. కాకపోతే నాని గారు బర్త్డే వీడియోలో అన్నయ్య అని అది నాకు కొంచెం బాధ అయిపోయింది.
అన్నయ్య అని పిలిచావా? ఓకే.
సార్ నో అన్నయ్య, అది ఫిక్స్ అవుద్ది అసలు. అప్పటి నుంచి చెప్దాం అనుకుంటున్నా కానీ అవ్వలేదు. బట్ నో అన్నయ్య, ఓన్లీ నాని సార్.
Sir sir thank you ma'am, Deepti ma'am, thank you so much. And yeah, trailer చూసగానే నాకు ఫస్ట్ కంట్లోంచి వాటర్ వాటర్ వచ్చేసి, అసలు ఎంత బాగుందో నాకు తెలుసు. మీ అందరికీ నచ్చింది కదా?
నాకు కూడా చాలా నచ్చింది. నిన్ను చూసిన తర్వాత నాకు కూడా ఏడుపు వస్తుంది, కానీ మేకప్ పోతుందేమో అని నేను ఏడవట్లేదు. నువ్వైతే ఎలాగో వేసుకోలేదు మేకప్ కాబట్టి నో ప్రాబ్లం నీకు, న్యాచురల్ బ్యూటీ.
అండ్ ఆల్సో ప్రియదర్శి అన్న, thank you, thank you so much. అంతే.
ఇప్పటి వరకు ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాకు ఈ భాగ్యం కలగలేదు, ఇది కూడా దక్కింది. Okay
yeah yeah thank you. అందరూ వచ్చ- ఆ, మీ అందరూ, అమ్మో చాలా పెద్ద డైరెక్టర్స్ వచ్చారు నా వల్ల. ఇక్కడ.
వద్దమ్మా, ఇప్పుడు పేరు పేరున ఒక్కొక్క డైరెక్టర్ గురించి చెప్పాలంటే మనకు చాలా టైం అయిపోతుంది.
అవును, yeah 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 thank you. అందరూ మార్చ్ ఫోర్టీన్త్ వచ్చి ఈ సినిమాని చూడాలి చూడాలి చూడండి కూడా. అండ్ ఇలానే ఏడుస్తూ వస్తారు బయటికి బాగా. Thank you, thank you so much.
Thank you. అమ్మో శ్రీదేవి, నువ్వు ఇవాళ నుంచి అమ్మో.